Hello friends, welcome back to our kitchen. ఈరోజు మా కిచెన్లో లంచ్ బాక్స్లోకి అయితే చికెన్ గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేస్తున్నామండి. చాలా ఎమ్మీగా ఉంటుంది. ఈ కర్రీ వచ్చేసి మనకి రోటీలోకి, చపాతీలోకి, నెక్స్ట్ బటర్ నాన్స్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ముందుగా పాన్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బేలీఫ్, దాల్చిన చెక్క, లవంగాలు, రెండు యాలకులు, జాజి పువ్వు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు పెద్ద సైజు ఆనియన్స్ అయితే ఇలా బిర్యానీకి మనం కట్ చేసుకుంటాం కదా, పొడుగ్గా కట్ చేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఒక స్పూన్ లేదా రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి మీకు నచ్చిన విధంగా. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మూడు టమాటాలు అయితే నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. ఇట్లా స్మూదీ లాగా తయారు చేసుకున్నాను. తయారు చేసుకున్న మిశ్రమాన్ని మనం ఇందులో కూడా యాడ్ చేసేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఆ కలర్ చేంజ్ అవుతుంది. టమాటాలు కూడా చూసారు కదా, కలర్ బాగా చేంజ్ అయింది. ఒక స్పూన్ పసుపు వేసుకోండి, ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి. తర్వాత టేస్ట్ చూసుకొని కలుపుకోవచ్చు. ఇవన్నీ కలిపేసి ఇంకొద్దిగా కారం ఒక టూ టూ కానీ లేదా త్రీ కానీ స్పూన్స్ కారం వేసుకోండి, స్పైసీకి తగినంత. ఇవన్నీ హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. కారం వేసిన తర్వాత ఒక స్పూన్ అయితే జీలకర్ర పౌడర్ వేస్తున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. కొద్దిగా నేను ఎక్కువ వేయలేదండి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసాము ఇందులోకి. వేసిన తర్వాత ఒక కేజీ చికెన్ తెచ్చుకొని శుభ్రంగా వాష్ చేసేసి ఇందులోకి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కాసేపు సిమ్లో పెట్టేసి చేత్తో కలుపుతూ ఉంటే మనం మంచిగా వాటర్ రిలీజ్ అవుతుంది. నీస్ వా వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా బయటకు వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ పచ్చిమిరపకాయలు కూడా ముందుగా కారం వేసుకున్నాము. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. మనకి గ్రేవీ కర్రీస్లోకి కర్డ్ కంపల్సరీగా వేసుకోవాలండి. ఒక పెద్ద సైజు కప్ కర్డ్ అయితే వేసాను. పెరుగు ఒక కప్ అయితే కలిపేసుకోవాలి. చాలా ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ టేస్ట్ కూడా బాగుంటుందండి. మనం చూసారు కదా, ఒక చిన్న హాఫ్ గ్లాస్ వాటర్ మాత్రమే వేసాము, చాలా వాటర్ అయితే రిలీజ్ అయ్యింది. కర్డ్ వేసిన తర్వాత ఇంకా ఎక్కువ వాటర్ వస్తుంది. కొంచెం కొత్తిమీర ఫ్లేవర్ యాడ్ చేసుకోండి దగ్గరకు అయిన తర్వాత. లాస్ట్లో వచ్చేసి కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ముక్క సాఫ్ట్ అయిందో లేదో చూసుకొని కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా చికెన్ గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. చాలా తక్కువ మసాలాతో చేసుకున్నాము chickenmasalacurry. ఎమ్మీ అంటే ఎమ్మీగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఒకసారి మాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe.